కొంచెం సీజన్ వెరైటీస్ అండి చూడండి ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ ప్లక్కర్స్ ఉన్నాయి మొత్తం రూపాయ రెండు రూపాయలు మూడు రూపాయలు ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చాలా మోడల్ ఉన్నాయి ప్లక్కర్స్ ఇట్లా చూడండి అన్బ్రేకల్ ఉన్నాయి ఇదేం ఏమి ఏం కాదు చూడండి ఓన్లీ టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇట్లాంటివి పడతాయి చూడండి ఎయిట్ రూపీస్ ఎక్కువ పండగలు కలెక్షన్ నడుస్తుంది కాబట్టి నెక్లెస్ లో మీకు తక్కువ రేట్ నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే మినిమం ఫిఫ్టీ ఇంత బాగుందో కదా మనకి ఫినిషింగ్ అండ్ క్వాలిటీ అయితే మీకు థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే సీజెడ్ లో ఓన్లీ సిక్స్టీ రూపీస్ ఓన్లీ వన్ రూపీస్ చిల్లర పడుతుంది చూడండి మొత్తం గ్యారెంటీ ఉన్నాయి మీకు పీస్ టు పీస్ ఎక్స్టెన్ అయితే గ్యారంటీలో టూ ఫిఫ్టీ నుంచి చైన్స్ ఉంది డైలీ కి ఇందులో మూడు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మినిమం వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అయితే డిజైన్స్ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా ఓకే లాంగ్ ఎంత నుంచి స్టార్ట్ అయితే లాంగ్ అంటే అక్కడ టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇట్లా బీట్స్ లో మీకు తక్కువ తక్కువ రేటు జస్ట్ సిక్స్టీ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట హలో అండి సో వన్స్ అగేన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో ఈరోజు మన వియర్స్ అందరికీ పూజా ఆర్ట్స్ దగ్గర నుంచి కొత్తగా వచ్చిన మీకు ఈ పండగ సీజన్ కి ఫ్యాన్సీ కలెక్షన్స్ కానీ జ్యువెలరీ కలెక్షన్స్ కానీ కాస్మెటిక్స్ ఐటమ్స్ కానీ ది బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక బేగం బజార్ లోనే బెస్ట్ షాప్ అండి పూజా ఆర్ట్స్ వచ్చేసరికి కాకపోతే చాలా మంది రీటైలర్స్ అయితే కాల్ చేస్తున్నారు హౌస్ పర్పస్ కి పర్సనల్ యూస్ కి అయితే ఇక్కడ అవైలబుల్ గా లేదు ఓన్లీ ఫర్ హోల్సేల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటదండి మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్డింగ్ చేయాల్సింది అయితే ఉంటది మీరు డైరెక్ట్ గా వచ్చి విజిట్ అన్న చేసి పర్చేస్ చేసుకోవచ్చు లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ తోప్నా మసీద్ మహల్ రోడ్ ఫస్ట్ మనకి లెఫ్ట్ లోనే ఉంటది సో స్టార్టింగ్ ఏ ఉంటదండి షాప్ కూడా అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను ఇక్కడ అన్ని రకాలు కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ లోనే ఉంటది వీడియోలో ఏంటంటే మేము స్టార్టింగ్ రేట్ ఎండింగ్ రేటు చెప్తామండి ఫస్ట్ సపోజ్ ఇక్కడ మీకు నెక్లెస్ కానీ లిప్ స్టిక్స్ ఇట్లా ఇయర్ రింగ్స్ ఉంటది కదా జస్ట్ షార్టింగ్ ఎండింగ్ మెన్షన్ చేస్తాం మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ బట్టి ప్రైస్ ఉంటది ఒక ప్రైస్ చెప్పడం ఆన్లైన్ లో ఒక ప్రైస్ చెప్పడం అలా ఏం ఉండదు ప్రతిది కూడా ఇక్కడ బ్యాగ్ చూడండి మీకు స్టిక్కర్ అనేది వేసి ఉంటది సో ఎంఆర్పి ఎంత పడుతుంది ఏంటి అని ప్రతిది స్టిక్కర్ ఉంటది ఇది మీకు పడే రేట్ ఇక్కడ స్టిక్కర్ ఉంటది కాబట్టి ఎంత కమ్ముకోవచ్చు అనేది కూడా మీకు బ్యాగ్ కూడా క్లియర్ గా రాసిస్తారండి అండ్ ఇక్కడ మీకు ఫ్యాన్సీ స్టోర్ తో పాటు బ్యాంగిల్స్ కావాలంటే కూడా అన్న వాళ్ళది ఇంకో షాప్ ఉంది రెండు కలిపి కూడా పర్చేస్ చేసుకోవచ్చు ఫ్యాన్సీ స్టోర్ బ్యాంగిల్స్ ఆ కలెక్షన్ కావాలంటే కూడా అన్న వాళ్ళకి మీరు మెసేజ్ చేస్తే అది కూడా కూడా మీకు వీడియో సెలెక్షన్ అనేది అన్న ఉన్నారు కదా కొత్తగా ఏం వెరైటీస్ వచ్చినా ఎంత రేంజ్ లో ఉన్నాయి ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయి అన్ని కూడా డీటెయిల్ గా వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాము సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి మళ్ళా చెప్తాను ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి రీటైల్ మాత్రం అవైలబుల్ గా లేదు సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఫ్యాన్సీ కమ్మల్లో లో కలెక్షన్ చూపిస్తున్నా అండి చూడండి ఎంత హెవీ సైజ్ బుట్టలు ఉంటదో మీరు ఈజీగా ఆ డబల్ కాదు త్రిబుల్ కాదు ఇంతకి ఐదు ఇంతలు ప్రాఫిట్ అయితే మీరు సంపాదించుకోవచ్చు చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో జస్ట్ మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇంకా ఫిఫ్టీన్ ఏనా ఈజీగా థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అరవై రూపాయలు చూడండి మీనా బుట్టలు ఇందులోనే మీకు చిన్నీ అమ్మచ్చు చూడండి చాలా మోడల్స్ ఉన్నాయి మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో మీకు సిల్వర్ కావాలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ చూడండి ఇట్లా సిజెడ్ మోడల్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు షాప్ కి విజిట్ చేయండి ఒకసారి అక్కడ చూడండి మొత్తం చాలా బుట్టలు అక్కడ ఉన్నాయి మొత్తం చూడండి అక్కడ మొత్తం బుట్టాలే ఉంది ఇవన్నీ అవేనండి మీకు ఫ్యాన్సీ కమల్లో పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ వంద రూపాయల వరకు కూడా ఉంటాయి ఇంకా కూడా శాంపిల్స్ వరకు మాత్రమే మొత్తం షాప్ కి విజిట్ చేయండి చాలా వెరైటీస్ ఉంది ఇక్కడ చూడండి ఇంకా ఇయరింగ్స్ ఉన్నాయి మన దగ్గర ఫ్యాన్సీ లో చూడండి మినిమం ఫ్యాన్సీలో మీకు ట్వెల్వ్ టెన్ రూపీస్ రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే చూడండి మొత్తం వెరైటీస్ ఎంత ఉన్నాయి చూడండి ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర కాజల్ దొరుకుతాయి చూడండి ఇట్లా కాజల్ కాటికా కానీ ఐలైనర్ కానీ మస్కరా కానీ చూడండి మొత్తం తర్వాత ఇట్లా చూడండి వేనీస్ వస్తాయి ఓన్లీ వేనీస్లో మనకు ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే నూట యాభై వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి ఇది మొత్తం వేనిసే ఉన్నాయి ఇక్కడ తర్వాత ఈ టైప్లో వేనిస్ కావాలా ఇట్లా కూడా ఉంది చూడండి ఓన్లీ ముప్పై ఆరు రూపాయలు చూడండి తర్వాత ఇట్లా వడ్డానం కావాలా బెల్ట్ చూడండి చిన్న సైజ్ యాభై రూపాయలు పెద్ద సైజ్ ఎనభై రూపాయలు చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా తర్వాత ఇట్లా రబ్బర్ బ్యాండ్ చూడండి ఓన్లీ రూపాయి రెండు రూపాయలు ఈ టైప్లో చూడండి ఇట్లా వడ్డేలం కావాలా ప్లేన్ చూడండి ఓన్లీ తొంభై రూపాయలు నూట ఇరవై ఇట్లాంటివి చూడండి రబ్బర్ బ్యాండ్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి ఇట్లాంటి ఇట్లా చిన్న పిల్లలకి హెయిర్ బ్యాండ్ ఉన్నాయి చూడండి తర్వాత ఇట్లా వడ్డేలం ఉన్నాయి చూడండి మొత్తం ఇందులో త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో కూడా తర్వాత చూడండి ఇక్కడ ప్లక్కర్స్ ఉన్నాయి మొత్తం రూపాయి రెండు రూపాయలు మూడు రూపాయలు ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి అన్న చూడండి ఇట్లాంటివి కానీ ఇట్లా హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి ఫ్యాన్సీ మోడల్ మొత్తం చూడండి ఇందులో పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే యాభై అరవై రూపాయల వాళ్ళకి లాస్ట్ ఉన్నాయి చూడండి మొత్తం ఇంకా ఇక్కడ కూడా రేపడిపోయి ఉన్నాయి చూడండి ఇలా అండి చూడండి త్రీ రూపీస్ ఫోర్ రూపీస్ చూడండి ఇట్లా ఫైవ్ టెన్ రూపీస్ ఈజీగా టెన్ రూపీస్ సేల్ చేయొచ్చు ఇది మొత్తం ఐదు రూపాయలు ఆరు రూపాయలు పడతాయి మనకు మినిమమ్ ఎవరేజ్ చూడండి ఇక్కడ కూడా చాలా మోడల్ ఉన్నాయి ఇట్లా ప్లక్కర్స్ కానీ చూడండి చాలా మోడల్ ఉన్నాయి ప్లక్కర్స్ ఇట్లా చూడండి అన్బ్రేకబుల్ అయినా ఉన్నాయి ఇది ఏమి మిరిగే ఏం కాదు చూడండి ఓన్లీ టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇట్లాంటివి పడతాయి చూడండి ఎయిట్ రూపీస్ చాలా మోడల్ ఉన్నాయి ఇందులో కూడా పలకాష్లో చూడండి ఇట్లా క్లిప్స్ కావాలా క్లిప్స్ కూడా ఉన్నాయి మన దగ్గర క్లిప్స్లో మనకు ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి యాభై అరవై రూపాయల వరకు ఉన్నాయి ఇలా చూడండి ఇట్లా పెద్ద సైజ్ చిన్న సైజ్ ఎట్లా కావాలో అంతా దొరుకుతాయి మీకు తర్వాత చూడండి సారీ పిన్స్ ఉంది మొత్తం చూడండి ఓన్లీ ఫైవ్ రూపీస్ పడతాయి ఈజీగా టెన్ రూపీస్ అమ్మచ్చు ఈ ఖర్చు ఉన్నాయి చూడండి ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఎన్ని కావాలో అన్ని దొరుకుతాయి మన దగ్గర చూడండి తర్వాత చూడండి స్టిక్కర్ ఉన్నాయి ఓన్లీ వన్ రూపీస్ చిల్లర పడుతుంది ఈజీగా ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయచ్చు మొత్తం చూడండి ఫైవ్ రూపీస్ పడతాయి టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయచ్చు డిజైన్ చాలా ఉంది మీకు ఎంత మోడల్స్ కావాలో దొరుకుతాయి చూడండి ఇది మొత్తం స్టిక్కర్ ఉన్నాయి ఇక్కడ ఎన్ని కావాలా అన్నీ దొరుకుతాయి మీకు తర్వాత ఇది చూడండి మొత్తం నెక్లెస్ ఉన్నాయి ఇది డిస్ప్లేలు ఉన్నాయి చూడండి మొత్తం గ్యారంటీ ఉన్నాయి మీకు పీస్ టు పీస్ ఎక్సెన్ అవుతాయి గ్యారంటీలో టూ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో కూడా నార్మల్ కావాలా ఇట్లా వంద రూపాయలు యాభై రూపాయలు ఇట్లా కూడా ఉంది చూడండి ఎన్ని చంపాసరాలు ఉన్నాయి ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అయ్యి నూట యాభై వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో చూడండి చంపాసరాల్లో చూడండి ఇది చైన్స్ ఉంది డైలీ వేర్ కి ఇందులో మూడు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఒక పదిహేను ఇరవై రూపాయల వరకు ఉన్నాయి ఇందులో చూడండి మొత్తం షార్ట్ లాంగ్ మీకు సిల్వర్ మెటల్ బ్లాక్ మెటల్ ఇట్లాంటి ఎట్లా కావాలి అట్లా చూడండి ఇది మొత్తం లాకెట్ ఉన్నాయి ఇందులో ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే ముప్పై రూపాయల వాళ్ళకి లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి ఇట్లా నల్ల పుస్తలు ఉన్నాయి ఇంకా ఎంగ్లెన్స్ ఉన్నాయి ఇట్లాంటి బ్రాస్లెట్ ఉన్నాయి చిన్నపిల్లలకి పెద్ద వాళ్ళకి ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి సిల్వర్ వి తర్వాత చూడండి మొత్తం కమ్మలు ఉన్నాయి రూపాయి నుంచి స్టార్టింగ్ అయితే మీకు రూపాయి రెండు రూపాయలు ఐదు రూపాయలు ఇట్లా జత పడతాయి మీకు జత వచ్చి స్టాండ్ వచ్చి ఇట్లా ముప్పై ఆరు రూపాయలు నలభై ఎనిమిది రూపాయలు ఇట్లా పడతాయి మొత్తం చూడండి టెన్ రూపీస్ ఈజీగా అమ్మచ్చు మీరు ఇక్కడ మొత్తం చూడండి మోడల్స్ ఉన్నాయి ఇక్కడ దాకా ఇక చూడండి ఇది కాస్మెటిక్ ఉన్నాయి మన దగ్గర లిప్స్టిక్ ఉన్నాయి లిప్స్టిక్లో మీకు మినిమమ్ సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఇట్లా ఫ్యాన్సీలో అంటే ట్వెల్వ్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్లో ఇట్లాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి మీకు లిప్స్టిక్లో ఎన్ని కావాలో అన్ని దొరుకుతాయి మీకు చూడండి లిప్స్టిక్లో లిక్విడ్ కానీ విదౌట్ లిక్విడ్ కానీ చూడండి మొత్తం ఇట్లాంటి తక్కువ వెరైటీ కావాలా ఎట్లాంటివి చూడండి ఫైవ్ రూపీస్ పడతాయి ఓన్లీ ఈజీగా టెన్ రూపీస్ సెల్ చేయొచ్చు లిప్స్టిక్లో చాలా ఉన్నాయి మస్కరా ఉంది ఇది రోజ్ వాటర్ ఉంది అండ్ కుంకుమ పేస్ట్ ఉన్నాయండి మీకు ఐలైనర్ మస్కరాస్ పారాణి కుంకుమ నెయిర్ పాలిషర్స్ రిమూవర్స్ ఉంటది కాంపాక్ట్ పౌడర్స్ ఫౌండేషన్స్ చూడండి ఇవి ఐటెక్స్ అనమాట జస్ట్ మీకు ఫైవ్ సిక్స్ రూపీస్ పడుతుంది ఇందులో మీకు రెడ్ మెరూన్ బ్రౌన్ వైట్ అన్ని కలర్స్ ఉంటాయండి అండ్ మిర్రర్స్ ఉంటది కోమ్స్ ఉంటది పర్ఫ్యూమ్స్ ఉంటాయి హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉంటాయి కాస్మెటిక్స్ లో మీకు ఏ

చూడండి వ్యాడ్లే ఉంది పాన్స్ ఉంది చాలా మీకు కాస్మెటిక్ లో ఆల్ ఐటమ్ దొరుకుతాయి ఏ టు జెడ్ దొరుకుతాయి ఏ జెడ్ దొరుకుతాయి చూడండి ఇట్లా ఆజన్ స్టిక్స్ ఉంది ఇది కాజల్ సిందూరం చిన్నపిల్ మొత్తం చిన్న అండి మొత్తం కూడా చూడండి ఎంత బాగున్నాయో అన్ని కూడా మీకు పప్పి పిన్సర్ హెయిర్ బ్యాండ్స్ అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి ఇందులో కూడా మీకు ఈజీగా ఫైవ్ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మీరు థర్టీ ట్వంటీ రూపీస్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు షీట్ షీట్ తీసుకోవాలి నెక్స్ట్ మనకి రంగోలీస్ అండి మెహందీ కదా ఇట్లా అన్ని రకాలు కూడా ఉంటది మొత్తం కూడా ఇది కరాచీ ఉంటది రంగోలీ ఉంటది ఎంత పడతాయి అన్నీ ఫైవ్ ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలండి ఇవైతే ఇందులో కూడా మీకు రెడ్ గ్రీన్ కలర్ అన్ని డిజైన్స్ కూడా ఉంటాయి ఇందులో కూడా ఇవి కూడా కరాచీ అనమాట ఎక్కువ పండుగలు కలెక్షన్ నడుస్తుంది కాబట్టి నెక్లెస్ లో మీకు తక్కువ రేట్ నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే చూడండి డిజైన్స్ చూడండి చక్కగా సిల్వర్ లో వస్తుంది మీకు ఇట్లా వైట్ స్టోన్ వచ్చి వస్తుంది పర్ల్స్ వచ్చి లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది రోజ్ గోల్డ్ ఉంటది ఇందులోనే డిఫరెంట్ కాంబినేషన్ చైన్స్ అండి ఇట్లా అన్ని కూడా ఇది కూడా చౌరల్ సింపుల్ వరకు ఇది కూడా చూడండి ఎంత బాగుందో ఇట్లా మీకు జస్ట్ ఇది ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ అట్లా పడుతుంది శాంపిల్స్ వరకు మాత్రమే చూడండి తర్వాత ఇట్లా మ్యాట్ కావాలా ఇందులో మ్యాట్ లో కూడా మనం మినిమం వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అయితే డిజైన్స్ రూపీస్ వరకు ఇందులో కూడా వరకు ఉన్నాయా ఓకే ఇందులో నెక్లెస్ కావాలా నెక్లెస్ కూడా ఐటమ్ చూడండి ఎంత మంచి ఉంది ఓకే ప్యూర్ మ్యాట్ ఉంది ఇది నార్మల్ కాదు చాలా మంచి క్వాలిటీ ఉంది లాంగ్ కూడా దొరుకుతాయి ఓకే లాంగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతది అన్న లాంగ్ అంటే 200 150 ఓకే చూడండి ఇట్లా కాంబో కావాలా కాంబో అంటే 250 నుంచి స్టార్ట్ ఉన్నాయి ఓకే చూడండి చూడండి కాంబో అయితే 250 లాంగ్ అయితే మీకు 200 నుంచి స్టార్ట్ అవుతది చాలా వెరైటీస్ ఉన్నాయి హెవీది కావాలన్న హెవీ ఉంటాయి మొత్తం కూడా మీకు ఇక్కడ ఇది మొత్తం చాలా డిజైన్స్ చాలా డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి డిజైన్స్ అయితే ఇది కూడా హెవీ సెట్స్ తర్వాత ఇట్లా చూడండి చోకర్ మోడల్ ఇది కూడా లక్ష్మీదేవి వచ్చి వచ్చింది జస్ట్ ఓన్లీ మీకు ఎయిటీ నైన్టీ రూపీస్ అంతే పడుతుంది డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి ఇప్పుడు పొంగల్ ఉంది కదా ఇది సంక్రాంతి చూడండి సింపుల్ గా కావాలన్నా హెవీగా కావాలనుకుంటా చూడండి చాలా ఉంది మన దగ్గర ఇంకా ఈ లక్ష్మీదేవి చోకర్ మోడల్ ఫుల్ ట్రెండింగ్ ఉంది అవును ఇది ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే మీరు ఒక్కసారి డైరెక్ట్ గా షాప్ లో నెక్స్ట్ వచ్చేసరికి బీట్స్ కలెక్షన్ అండి బీట్స్ లో మీకు తక్కువలో తక్కువ రేటు జస్ట్ సిక్స్టీ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట సింగిల్ లైన్ వస్తుంది లాంగ్ లెంత్ విత్ లక్ష్మీదేవి లాకెట్ కింద కూడా బీట్స్ మనకి అన్ని కూడా వస్తుంటాయి ఇంకా మీకు ప్రతి దాంట్లో కలర్స్ కూడా ఉంటది మీకు ఎన్ని కావాలంటే పీసెస్ అన్ని తీసుకోవచ్చు ఇంకా చాలా ఓకే అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం లాకెట్ మధ్యలో అక్కడక్కడ నక్షి బాల్స్ వచ్చేసి వస్తుంది అనమాట కాంబినేషన్ కూడా విత్ మోనాలిసా మోనాలిసీచ్ ఇందులో కూడా ఇక్కడ చూసుకుంటే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇంకా తక్కువ రేట్ లో కావాలంటే జస్ట్ ఓన్లీ సిక్స్టీ సెవెంటీ ఇది చూడండి హండ్రెడ్ రూపీస్ పడుతుంది టూ థౌసండ్ వరకు ఉంటాయి ఇందులో టూ లైన్స్ వచ్చినాయి ఉంటాయి మొత్తం కూడా ఇక్కడ మనకి బాలాజీ వచ్చి చక్కగా నక్షి బాల్స్ హెవీ వస్తుంది విత్ ఇయరింగ్స్ తో పాటు ఉంటుంది మీకు విత్ ఇయర్ టూ లైన్స్ అయితే కనుక మీకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది అండి ఇది కూడా చూడొచ్చు సింప్లీ కావాలా ఇంకా మనకి మ్యాట్ ఫినిషింగ్ సీజర్ లాకెట్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్ ఎంత కావాలో అంత క్వాంటిటీ దొరుకుతాయి మీకు జస్ట్ ఇవి కూడా శాంపిల్స్ కి వర్క్ మాత్రమే షాప్ కి కంపల్సరీ విజిట్ చేయండి ఎవరైనా కొత్త షాప్ పెట్టనా ఓకే అదే చూడండి సీజర్ లో లాంగ్ హారం కావాలా మీకు లాంగ్ హారం కూడా అసలు ఎంత బాగుందో చూడండి ఈ లాంగ్ హార్ అలా అన్న మొత్తం లాంగ్ షార్ట్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి మొత్తం కూడా విక్టోరియన్ వస్తుందండి కంప్లీట్ గా మీకు విక్టోరియన్ హెవీ సైజ్ వస్తుంది అనమాట షార్ట్ మినీహారము విత్ ఇయర్ రింగ్స్ ఇందులో మీకు థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి మీరు తీసుకునే డిజైన్ బట్టి ప్రైజెస్ ఉంటాయి కూడా షార్ట్ నెక్లెస్ లే మొత్తం కూడా చౌకర్స్ చూడండి విక్టోరియా మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ ఆ రేంజ్ లో ఉంటాయండి విత్ ఇయర్ రింగ్స్ ఇందులో బీట్స్ లో కలర్ ఆప్షన్స్ కావాలన్నా ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి జస్ట్ శాంపిల్స్ వరకే ఓన్లీ ఎంత చూడండి చేయ రింగ్స్ అన్న ఓన్లీ చౌకరా ఓన్లీ చౌకర్ ఇంకా మీకు హెవీగా కొంచెం బ్రైడల్ కి గ్రాండ్ లుక్ కావాలి అనుకుంటే కంప్లీట్ గా సీజన్ వెరైటీస్ అండి విత్ టిక్కా విత్ ఇయర్ రింగ్స్ తో వస్తుంది చాలా బెస్ట్ ప్రైస్ లోనే ఉంటాయండి ఇవన్నీ కూడా మీకు సిల్వర్ లో చూడండి మిని చౌకర్స్ బాజు బంద చాలా వెరైటీస్ ఉన్నాయి చౌకర్ లో కూడా చూడండి డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి అండ్ మీకు సీజెడ్లోనే షార్ట్ నెక్లెస్లు కావాలా చూడండి ఎంత బాగుందో కదా మనకి ఫినిషింగ్ అండ్ క్వాలిటీ అయితే మీకు థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ కాంబో సెట్ కావాలి అన్న కూడా ఇట్లా ఉంటుంది మీకు థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఇందులో డిజైన్స్ చూడండి షౌకర్లోనే మీకు విక్టోరియన్ వస్తుంది మ్యాట్లో వస్తుంది నక్షిలో వస్తుంది ఇవి కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి షార్ట్ లాంగ్ కాంబోలో జస్ట్ శాంపిల్స్కే చూపిస్తున్నాము అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ ఇయర్ రంగు చాలా సీజెడ్ లో కూడా ఓకే

తీసుకోవచ్చు బాక్స్ అవసరం లేదు సో నెక్స్ట్ నల్ల పూసలు అండి ఇందులో మీకు సీజర్ ఉంటది లాంగ్ ఉంటది షార్ట్ ఉంటది గ్యారంటీ అన్ని రకాలు నల్ల స్టార్టింగ్ అయితే ఆరు మొత్తం అవును

కంపల్సరీ ఇట్లాంటి చూడండి తర్వాత ఇట్లాంటి రూపీస్ సిక్స్టీ రూపీస్ లో లాంగ్ లో ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు చూడండి మొత్తం తక్కువ రేట్ లో ఇందులో ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు కొంచెం మంచి హెవీలో కావాలా ఎట్లా వస్తాయి నూట వంద రూపాయలు నూట యాభై ఇందులో కూడా చూడండి ఎన్ని కావాలని ఇదిగో డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి అండి జస్ట్ శాంపిల్స్ కొన్ని మాత్రం చూపిస్తున్నాము ఇట్లా చూడండి మీకు ఇట్లా సేమ్ గోల్డ్ డిజైన్స్ లాగా ఉంటాయి చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా సీజర్ లాకెట్ వచ్చినాయి డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయి మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ గ్యారంటీ లో కావాలా గ్యారంటీ కూడా ఉంది గ్యారంటీ లో కూడా సిక్స్ మంత్స్ అన్నా టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అయితే ఇందులో అచ్చా ఓకే టూ లైన్స్ త్రీ లైన్స్ ఎంత కావాలో అంతా దొరుకుతాయి క్వాంటిటీ మీకు గ్యారెంటీ ఉంది మీకు పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అయితే సేల్ కాకపోతే కూడా రిటర్న్ అయితే గ్యారంటీ అయితే టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో సో నెక్స్ట్ వచ్చేసరికి తాలి చైన్స్ అండి ఇందులో మీకు వితౌట్ గ్యారంటీ విత్ గ్యారెంటీ రెండు కూడా ఉంటాయి అన్నమాట వెరైటీస్ ఇదైతే మీకు వితౌట్ గ్యారెంటీ అండి ఇక్కడ చూడొచ్చు ఎందు నుంచి స్టార్ట్ అయితే ఇందులో ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో నూట యాభై వరకు ఉన్నాయి లాస్ట్ వితౌట్ గ్యారెంటీలో వితౌట్ గ్యారెంటీలో త్రీ ఫోర్ మంత్స్ వరకు ఏం కాదు మీకు కి ఏం షేడ్ కాదు ఏం కాదు ఇవన్నీ డిజైన్స్ ఇది మొత్తం చాలా డిజైన్స్ ఉన్నాయి అక్క ఇందులో సెంపల్ చూపిస్తున్నది అన్ని గ్యారెంటీ ఐటమ్ ఉంది నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి వన్ ట్వంటీ త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి లాస్ట్ ఉన్నాయి ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి చైన్స్ లాకెట్ ఇక్కడ చూడండి సేమ్ మనకి గోల్డ్ లాగా పాలిష్ ఉంటది అన్న ఇది ఒకవేళ మనకి కలర్ షేడ్ అయిన సేల్ ప్రాబ్లమ్ ఉంటే రిటర్న్ ఇవ్వచ్చు టెన్షన్ పడదు సేల్ కాకపోతే కూడా రిటర్న్ ఇవ్వచ్చు కలర్ పోతే కూడా రిటర్న్ ఇవ్వచ్చు అండ్ ఇందులోనే మీకు ఇదిగోండి షార్ట్ ఉంటది కదా షార్ట్ చైన్స్ జెంట్స్ కి గర్ల్స్ ఉంటాయండి షార్ట్ లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో విదౌట్ గ్యారెంటీ కూడా ఉంది గ్యారెంటీ కూడా ఉంది స్టార్ట్ అయితే మీకు గ్యారంటీ లో అంటే ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ నుంచి ఉంది విదౌట్ గ్యారంటీ అంటే ముప్పై ఆరు రూపాయలు ఇట్లా ఉంది చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా ఓకే అండ్ నెక్స్ట్ కమల్ అండి చూడండి ఇది మొత్తం విదౌట్ గ్యారెంటీ కమ్మల్ ఉన్నాయి చూడండి ఓన్లీ ముప్పై ఆరు రూపాయలు సీజెడ్ ఐటమ్ థర్టీ సిక్స్ రూపీస్ ఓన్లీ ఖాళీ థర్టీ సిక్స్ రూపీస్ ఓకే చాలా మోడల్ ఉన్నాయి ఇందులో కూడా ఇందులో చూడండి ఎంత బాగున్నాయి లక్ష్మీదేవి దిద్దులు వచ్చినాయి ఇట్లా అన్ని కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి జాలీ డిజైన్ స్టర్ట్స్ థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ రూపీస్ వరకు తక్కువ కూడా ఉంది ఐటమ్ ఉంది కదా కొంచెం ఇట్లాంటి చూడండి ఇవి గ్యారంటీవా ఇది విధి కూడా వితౌట్ గ్యారంటీ ఇది కూడా వితౌట్ గ్యారంటీలే ఓకే ఇది చూడండి ఎంత బాగున్నాయి చక్కగా బుట్టలండి చాలా బాగున్నాయి ఇందులో మీకు ఇట్లా హ్యా ఇట్లా జాలి బుట్టలు వచ్చినాయి నల్ల పూసలు వచ్చినాయి ఉన్నాయి దిద్దులు చాలా మోడల్ ఉంది అక్క థౌసండ్ డిజైన్స్ ఉన్నాయి మీకు ఏదైనా ఐటమ్ లో ఇస్తుంది మొత్తం గ్యారెంటీ మొత్తం గ్యారంటీ గ్యారంటీ చూడండి ఓకే ఎంత బాగున్నాయి పీస్ టు ఎక్స్చేంజ్ అయితే మీకు ఇందులో చూడండి గ్యారెంటీ లో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే టూ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు సో ఇంకా ఐటమ్స్ అయితే ఇంకా చాలానే ఉంటాయండి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆల్ మీకు ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఏ టు జెడ్ వెరైటీస్ దొరికేస్తుంది రబ్బర్ బ్యాండ్లు హెయిర్ క్లిప్లు మనకి హెయిర్ బ్యాండ్స్ కాస్మెటిక్స్ ఐటమ్స్ జ్యువెలరీ ఐటమ్స్ వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ ఇలా అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట అన్న కూడా ఇంకా జస్ట్ శాంపిల్స్ గానే చూపించారు అంటే కొత్త కలెక్షన్ ఏమేమి వచ్చినాయి ఎలాంటి రేట్లు ఉంటాయని జస్ట్ శాంపిల్స్ గా చూపించారు ఒక్కసారి మీరు షాప్ కి డైరెక్ట్ గా వస్తే అన్న వాళ్ళు మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు ఎంత రేట్ పడుతుంది ఎంత సేల్ చేయొచ్చు అందులో ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయని గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు లేదు రాలేమనుకుంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు అండి మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సిందైతే ఉంటది కాకపోతే ఓన్లీ హోల్సేల్ అండి బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రమే ఉంటది అనమాట రీటైల్ అనేది అవైలబుల్ గా లేదు సో ఖచ్చితంగా మీరు ఫ్యాన్సీ స్టోర్ తో పాటు బ్యాంగిల్స్ కాల్ అంటే కూడా అన్నకి కాల్ చేసినా కూడా బ్యాంగిల్స్ కలెక్ట్ కూడా చూపిస్తారన్నమాట సో చూసారు కదండి మంచి ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన బేగం బజార్ లో ది బెస్ట్ షాప్ అండి హోల్సేల్ షాప్ అయితే కనుక ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి అంటే మీ రిలేటివ్స్ లో అట్లా ఫ్రెండ్స్ లో బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఫ్యాన్సీ స్టోర్ బిజినెస్ అందరికీ కూడా వీడియో అనేది షేర్ చేయండి